Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, ఇక్కడ జంగల్వాడి మఠం అని ఉందండి. ఇది కర్ణాటక వాళ్ళది. దీనిలో ఎన్నో మరి కోట్లు లింగాలు అయి ఉండొచ్చు, ప్రతిష్ఠ చేశారు. ప్రతి లింగానికి కూడా ఒక నందీశ్వరుణ్ణి ప్రతిష్ఠ చేశారు. చూడండి, చాలా బాగుంది. ఇక్కడ మనం ఎవరైనా కూడా వీళ్ళ ఫోన్ నెంబర్కి ఆన్లైన్ బుక్ చేసుకుంటే ఎవరికైనా ఇస్తారంటండి రూమ్స్, అకామిడేషను. అది కూడా చాలా బాగుందండి. ఇది సెవెంటీన్ టెన్. ఇదిగో చూడండి, ఇదేదో రాశారు, చాలా బాగుంది. ఇదిగో నందీశ్వరుడు, అటున్న వాటన్నిటికీ ఇక్కడ శివయ్య. చాలా అద్భుతంగా ఉందండి. మేము ఇంత బాగుందని అనుకోలేదు. బయట నుంచి చూద్దామని చెప్పేసి వచ్చాము లోపలికి. వచ్చిన తర్వాత అసలు ఇన్ని శివలింగాల్ని, ఇంతమంది నందీశ్వరుల్ని దర్శనం చేసుకున్నాము. చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, అన్ని శివలింగాలు నందీశ్వరులు అన్నమాట. ఎంత బాగుందో. ప్రతి ప్రతి లింగానికి, పాలరాయి లింగానికి ఒక నందీశ్వరుడు అండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఉండటం కూడా చాలా, అందరూ కూడా చక్కగా కాషాయం చాలా బాగా ఉన్నారు. అంటే ఆధ్యాత్మికత ఉట్టిపడుతూ ఇట్లా ఉందంటే మన పల్లెటూరు వాతావరణంలాగా చక్కగా ప్రశాంతంగా ఉంది ఈ జంగల్వాడి మఠం అనేది. చూడండి ఎన్ని లింగాలు ఉన్నాయో చూడండి. ఇంకా ఇక్కడ ప్రతిష్ఠ చేయటానికి ప్లేస్ ఉంచారు. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, జంగల్వాడి మఠం. చూడండి ఈ మఠము, చాలా రూమ్స్ ఉన్నాయండి ఇక్కడ. బాగున్నాయి కూడా, నీట్గా ఉన్నాయి. మనం ఎవరికైనా ఇస్తారంటండి, ఆన్లైన్ బుక్ చేసుకోవాలి. మీకు గూగుల్లో జంగల్వాడి మఠానికి కొడితే వస్తుంది. మన తెలుగు వాళ్ళకి ఇది రోడ్డు మీదే ఉంది, ఇబ్బందికరంగా లేదు, హ్యాపీగా ఉంది. ఇంకా లోపల కూడా చాలా రూమ్స్ ఉన్నాయండి. ఇటు ఇటు కూడా ఉన్నాయి. కాశీ వచ్చిన తర్వాత ఈ అకామిడేషన్ తెలుసుకోకుండా వస్తే చాలా ఇబ్బంది పడతాము. చూడండి, చాలా రూమ్స్ ఉన్నాయండి ఇక్కడ, చాలా బాగున్నాయి కూడాను. చూడండి ఇక్కడ లోపల మందిరం ఉంది.
అది రమ్మన్నా తొందరగా వెళ్ళి ఉన్నాయి నా లోపల కూడా ఉన్నాయి లింగాలు. ఎంతమంది మహాత్ములు తిరిగి వెళ్ళారు.
ఈ మఠంలో నుండి చాలామంది మహాత్ములు వచ్చి ఈ మఠాన్ని పావనం చేసినటువంటి ఈ మఠం ఇది ఎంత పవిత్రమైనటువంటిది చూడండి. ఈ మహాత్ములందరూ ఈ మఠాన్ని దర్శనం చేసుకుని వాళ్ళ పాదాలతో పునీతం చేసినటువంటి ఈ మఠం అండి, జంగిలవాడి మఠం అనేది. ఇది అతి పురాతనమైనటువంటి మఠము.
అది ముందు ముందు అందరూ కాశీ.
చూడండి ఫ్రెండ్స్, అడుగడుక్కి లింగాలేనండి ఈ జంగల్వాడి మఠంలో. అసలు ఎంత అద్భుతంగా అంటేనండి, ఇది ఒక లోకంలాగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగానో ఉంది. ఎందుకంటే అసలు కాశీలోనే ఇంటింటికి లింగం ఉంటుంది, ఒకటి కాదు చాలా లింగాలు ఉంటాయి ఇంటింటికి. కానీ ఈ జంగల్వాడి మఠంలో చాలా అద్భుతంగా ఉందండి ఈ లింగాలన్నీ కూడా. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో.
ವಿಶ್ವರಾಧ್ಯ.
ఈ మఠం ఐదు వందల సంవత్సరాల క్రిందట పెట్టారంటండి. చూడండి, కాశీలో ఇంత అద్భుతమైన మఠం ఎక్కడైనా మనం చూడగలుగుతామా?
ಆಂಜನೇಯ ಶತಮಾನ ಬಸವಣ್ಣ ಬಸವಣ್ಣ.
ఐదు వందల సంవత్సరాల క్రిందట స్టార్ట్ చేశారు ఈ మఠం అనేది.
ಹಾ.
ఎవరు స్టార్ట్ చేసింది
ಹಾ? ಓ ಜಗದ್ಗುರು ವಿಶ್ವಾರಾಧ್ಯ.
స్వామి? ఇది ఎవరు స్టార్ట్ చేసింది గురు? ఈ మఠం స్టార్ట్ చేసింది ఐదు వర్ష ఎవరు?
ಐದು ವರ್ಷ. ಹಾ, ಐದು ಶತಮಾನ.
శతమాన్ ఐదు వందల సంవత్సరాల క్రిందట గురు నేమ్
ಹಾ ಹಾ, ಆಯ್ತು. ಇದು ಜಗದ್ಗುರು ವಿಶ್ವರಾಧ್ಯ.
జగద్గురు విశ్వరాజ్ ఈ మఠాన్ని ఐదు వందల సంవత్సరాల క్రిందట స్థాపించారు.
ಹಾ ಹಾ, ಸ್ಥಾಪನೆ.
అమ్మవారు
ಅನ್ನಪೂರ್ಣೇಶ್ವರಿ.
అన్నపూర్ణేశ్వరి దేవి. చూడండి, ఐదు వందల సంవత్సరాల క్రిందట స్థాపించిన ఈ మఠంలో అన్నపూర్ణేశ్వరి దేవి ఎంత అద్భుతంగానో ఉందండి.
ಜಗದ್ಗುರು ವಿಶ್ವಾರಾಧ್ಯ ಲಿಂగం ಮೇ ಉದ್ಭವ್ ಉದ್ಭವ್.
ఉద్భవ్ స్వయంభు, ఇది స్వయంభు అంటండి స్వామి. చూడండి చూడండి ఐదు వందల సంవత్సరాల క్రిందట స్థాపించిన ఈ మఠం ఎంత అద్భుతంగానే ఉందండి. ఈ రోజుది కాదు, ఎక్కడా కూడా సిమెంట్తో కట్టిన దాఖలాలే లేవండి. చూడండి ఫ్రెండ్స్, ఇది జంగిల్వాడి మఠం. ఇది ఐదు వందల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి మఠం అండి. జగద్గురు దీన్ని స్థాపించారు. ఎంత అద్భుతంగానో ఉంది. తప్పకుండా మీరు వచ్చి దర్శనం చేసుకోండి friends. Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, ఇక్కడ జంగల్వాడి మఠం అని ఉందండి. ఇది కర్ణాటక వాళ్ళది. దీనిలో ఎన్నో మరి కోట్లు లింగాలు అయి ఉండొచ్చు, ప్రతిష్ఠ చేశారు. ప్రతి లింగానికి కూడా ఒక నందీశ్వరుణ్ణి ప్రతిష్ఠ చేశారు. చూడండి, చాలా బాగుంది. ఇక్కడ మనం ఎవరైనా కూడా వీళ్ళ ఫోన్ నెంబర్కి ఆన్లైన్ బుక్ చేసుకుంటే ఎవరికైనా ఇస్తారంటండి రూమ్స్, అకామిడేషను. అది కూడా చాలా బాగుందండి. ఇది సెవెంటీన్ టెన్. ఇదిగో చూడండి, ఇదేదో రాశారు.
చాలా బాగుంది. ఇదిగో నందీశ్వరుడు, అటున్న వాటన్నిటికీ ఇక్కడ శివయ్య. చాలా అద్భుతంగా ఉందండి. మేము ఇంత బాగుందని అనుకోలేదు. బయట నుంచి చూద్దామని చెప్పేసి వచ్చాము లోపలికి. వచ్చిన తర్వాత అసలు ఇన్ని శివలింగాల్ని, ఇంతమంది నందీశ్వరుల్ని దర్శనం చేసుకున్నాము. చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, చూడండి.